ప్రపంచంలో ఉన్న తోపు లీడర్స్, ఎంటర్ప్రెన్యూర్స్ మరియు థింకర్స్ని ప్రభావితం చేసిన ఒక పేరు ఆయిన్ ర్యాండ్. కొందరు ఆమెను ఒక జీనియస్ అంటారు, మరికొందరు ఆమె ఐడియాస్ చాలా డేంజరస్ అంటారు. కానీ ఆమె రాసిన అట్లాస్ ష్రగ్డ్ వంటి పుస్తకాలు బైబిల్ తర్వాత ఎక్కువ మంది చదివిన బుక్స్లో ఒకటిగా నిలిచాయి. అసలు ఎవరి ఈ ఆయిన్ ర్యాండ్? ఆమె చెప్పిన Objectivism philosophy లో ఉన్న సీక్రెట్ ఏంటి? ఈ రోజు మనం దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఆయిన్ ర్యాండ్ పంతొమ్మిది వందల ఐదులో రష్యాలో పుట్టారు. అక్కడ కమ్యూనిజం వల్ల ఇండివిజువల్ ఫ్రీడమ్ ఎలా నాశనం అవుతుందో ఆమె కళ్లారా చూశారు. ఇరవై ఒకటి ఏళ్ల వయసులో కేవలం యాభై డాలర్లతో అమెరికా వచ్చిన ర్యాండ్ అక్కడ హాలీవుడ్లో స్క్రిప్ట్ రైటర్గా కెరీర్ మొదలుపెట్టారు. ఆమె చూసిన అనుభవాలే ఆమెను కలెక్టివిజం అంటే అందరికీ ఒకటే రూల్ అనే ధోరణికి వ్యతిరేకంగా Individualism అంటే వ్యక్తి ప్రాధాన్యతకు సపోర్టుగా నిలబడేలా చేశాయి. చీకటి నిండిన ఒక గదిలో ఒక చిన్న కొవ్వొత్తి వెలుగుతో మన ప్రయాణం మొదలవుతుంది. ఈ ప్రపంచంలో మనం పుట్టినప్పటి నుండి మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తారు. త్యాగం చేయాలి, అందరి కోసం బతకాలి, నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం స్వార్థం. ఇవే ఆ పాఠాలు. కానీ ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. మీ జీవితానికి యజమాని ఎవరు? మీ శ్రమకు, మీ మేధస్సుకు, మీ కలలకు అసలైన వారసుడు ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ సాగిన ఒక విప్లవాత్మక ఆలోచనా విధానమే Ayn Rand philosophy. చాలా ఏళ్ల క్రితం ఒక దేశంలో అందరూ సమానంగా ఉండాలని ఒక చట్టం తెచ్చారు. అక్కడ తెలివైనవాడు తన తెలివిని తగ్గించుకోవాలి, కష్టపడేవాడు సోమరిపోతు కోసం పనిచేయాలి. ఆ రాజ్యంలో హోవార్డ్ రోర్క్ అనే ఒక ఆర్కిటెక్ట్ ఉన్నాడు. అతను ఇతరుల మెప్పు కోసం భవనాలు కట్టడు. తను నమ్మిన సత్యం కోసం, తన సృజనాత్మకత కోసం మాత్రమే పనిచేస్తాడు. సమాజం అతన్ని వెలివేసింది, పిచ్చివాడంది, పేదరికంలోకి నెట్టింది. కాని అతను ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. ఎందుకంటే ఒక మనిషి తన ఆత్మను తాకట్టు పెట్టి చేసే పనికి విలువలేదని అతనికి తెలుసు. మనం కూడా మన జీవితాల్లో ఎన్నోసార్లు ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటాం. ఎవరో ఏదో అనుకుంటారని మన ఇష్టాలను చంపేసుకుంటాం. కానీ Ayn Rand చెప్పే మొదటి సూత్రం ఇదే: నీ జీవితం నీది, దాన్ని నీ ఇష్టానుసారం జీవించే హక్కు నీకు మాత్రమే ఉంది. మరోవైపు జాన్ గాల్ట్ అనే వ్యక్తిని ఊహించుకోండి. అతను ఒక అద్భుతమైన ఇంజనీర్. లోకం తన మేధస్సును దోచుకుంటుంటే, తన కష్టాన్ని అర్హత లేని వారికి పంచుతుంటే అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను నా మేధస్సును ఈ లోకానికి ఇవ్వను అని ప్రకటించి అదృశ్యమయ్యాడు. లోకంలోని మేధావులందరూ అతని బాటలోనే వెళ్లారు. అప్పుడు ఏమైందో తెలుసా? యంత్రాలు ఆగిపోయాయి, వెలుగులు ఆరిపోయాయి, నాగరికత కుప్పకూలిపోయింది. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని నడిపించేది నీతి సూత్రాలు కాదు, కొందరి మేధస్సు మరియు వారి కష్టం. మనం రోజూ వాడే ఫోన్ నుండి మనం ప్రయాణించే విమానం వరకు ప్రతిదీ ఒక మనిషి మెదడులో పుట్టిన ఆలోచనే. ఆ ఆలోచనను గౌరవించని సమాజం ఎప్పటికీ పురోగమించలేదు. ఇక్కడ మనం రేషనల్ సెల్ఫిష్నెస్ గురించి మాట్లాడుకోవాలి. స్వార్థం అనగానే మనకు చెడు భావన కలుగుతుంది. కానీ Ayn Rand దృష్టిలో స్వార్థం అంటే ఎదుటివారిని మోసం చేయడం కాదు.
నీ సంతోషం కోసం నువ్వు బతకడం, నీ విలువలను నువ్వు కాపాడుకోవడం. ఒక మనిషి తనను తాను ప్రేమించుకోలేనప్పుడు ఎదుటివారిని ఎలా ప్రేమించగలడు? త్యాగం అనే పేరుతో నీ కష్టాన్ని వేరే వాళ్లకు ధారపోయడం గొప్పతనం కాదు, అది నీ ఆత్మను నువ్వే చంపుకోవడం. నువ్వు గొప్పగా ఎదిగి నీ చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తిగా నిలవడమే అసలైన సామాజిక బాధ్యత. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక చిత్రకారుడు ఒక అద్భుతమైన బొమ్మ గీశాడు. అది అతని రక్తం, చెమట మరియు మేధస్సు ఫలితం. ఇప్పుడు సమాజం వచ్చి, ఈ బొమ్మ అందరిది, దీన్ని ముక్కలు చేసి అందరికీ పంచు అంటే అది న్యాయమా? ఖచ్చితంగా కాదు. ఆ బొమ్మపై హక్కు కేవలం ఆ చిత్రకారుడిదే. అలాగే మీ జీవితం మీద, మీ సంపాదన మీద హక్కు మీదే. ఈ లోకంలో ఎవ్వరూ ఎవరికోసం పుట్టలేదు, ఎవ్వరూ ఎవరికి రుణపడి లేరు. పరస్పర గౌరవం, వ్యాపార సంబంధం, ట్రేడ్ మాత్రమే మనుషుల మధ్య ఉండాలి. అంటే నువ్వు నాకు ఏదైనా ఇస్తే దానికి బదులుగా నేను నీకు విలువైనది ఇస్తాను. ఇది గౌరవప్రదమైన జీవనం, యాచించటం లేదా బలవంతంగా లాక్కోవడం కాదు. మనం తరచుగా వింటూ ఉంటాం, డబ్బు అన్ని అనర్థాలకు మూలం అని. కానీ ఐన్ రాండ్ ఏమన్నారంటే, డబ్బు అనేది నీ మేధస్సుకు, నీ కష్టానికి ఒక కొలమానం. నువ్వు గౌరవంగా సంపాదించిన ప్రతి రూపాయి నీ సామర్థ్యానికి నిదర్శనం. డబ్బును ద్వేషించేవాడు నిజానికి తన సామర్థ్యాన్ని ద్వేషించుకుంటున్నట్లే. ఒక మనిషి తన స్వహస్తాలతో నిర్మించుకున్న సామ్రాజ్యం వందల మందికి ఇచ్చే దానం కంటే గొప్పది. ఎందుకంటే ఆ సామ్రాజ్యం సృష్టిలో ఉంది, విధ్వంసంలో కాదు. ఈ ప్రయాణంలో మనం గ్రహించాల్సిన అతి ముఖ్యమైన విషయం Reality. వాస్తవం అనేది నువ్వు అనుకున్నట్లు ఉండదు, అది ఎలా ఉందో అలాగే ఉంటుంది. నిప్పు ముట్టుకుంటే కాలుతుంది, అది సత్యం. దాన్ని నీకు అనుకూలంగా మార్చుకోలేవు. అలాగే జీవితంలో కూడా వాస్తవాలను గుర్తించి హేతుబద్ధంగా, రీజన్ ఆలోచించడం నేర్చుకోవాలి. భావోద్వేగాల కంటే మేధస్సుకు పెద్దపీట వేయాలి. ఎప్పుడైతే మనం మూఢనమ్మకాలను, గుడ్డి నమ్మకాలను వదిలేసి మన మెదడును వాడుతామో అప్పుడే మనం నిజమైన మనుషులమవుతాం. చివరిగా ఒక మాట, ఈ ప్రపంచం నిన్ను లొంగదీసుకోవాలని చూస్తుంది, నిన్ను ఒక గుంపులో మనిషిగా మార్చాలని ప్రయత్నిస్తుంది. కానీ నువ్వు ఒక ఇండివిజువల్, నీకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఐన్ రాండ్ రాసిన అట్లాస్ ష్రగ్డ్ పుస్తకంలో చెప్పినట్లు ఈ ప్రపంచమనే భారాన్ని మోస్తున్నది మేధావుల భుజాలే. ఒకవేళ ఆ మేధావులు తమ భుజాలను దించేస్తే ఈ ప్రపంచం ఏమవుతుంది? నీ మేధస్సును గౌరవించు, నీ కష్టాన్ని ప్రేమించు, నీ సంతోషం కోసం జీవించు. ఎవరికీ తలవంచకు, ఎవరినీ నీ మీద అధికారం చెలాయించనివ్వకు. నీ జీవితం అనే కావ్యాన్ని నువ్వే రాయి. అందులో నువ్వే హీరోవి, నువ్వే రచయితవి. ఈ ఆలోచన నీలో ఒక చిన్న నిప్పురవ్వను రాజేస్తే అదే ఐన్ రాండ్ philosophy విజయం. నిన్ను నువ్వు కనుగొన్న రోజున ఈ ప్రపంచం నీ పాదాల చెంత ఉంటుంది. నీలోని ఆ మేధస్సును, ఆ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ కోల్పోకు. ఎందుకంటే ఈ అనంతమైన విశ్వంలో నీకంటూ ఉన్న ఏకైక ఆస్తి నీ నేను. ఆ నేనుని గర్వంగా చాటి చెప్పు.
Ayn Rand philosophy కఠినంగా అనిపించవచ్చు, కానీ అది నిన్ను నీవు గౌరవించుకోమని చెబుతుంది. నీ చేతుల్లో ఉన్న శక్తిని గుర్తించమంటుంది. ఈ అనంతమైన విశ్వంలో నీవు ఒక స్వతంత్ర వ్యక్తివి. నీ ఆలోచనలే నీ సామ్రాజ్యం. ఇకనైనా నీవు నీలా బతకడం ప్రారంభిస్తావా? Thanks for watching.